తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక తిరుమల్ ఇన్స్టిట్యూట్ గోడకు ఫోటో ఆమె మెడలో దండ చనిపోయిందని ఏడాదన్నరగా ఏడుపులు ఇంతలోనే ఆ మహిళ ఇంటికి తిరిగొస్తే వింతే కదా అలాంటి వింతే మధ్యప్రదేశ్లో జరిగింది అంతేకాదు అదే మహిళను హత్య చేశారని నలుగురిని జైల్లో కూడా పెట్టారు అది ఎలా జరిగింది అనుకుంటున్నారా అయితే ఈ స్టోరీ మీరు చూడాల్సిందే ఫోటో పట్టుకున్న ఈ అమ్మాయి ఫోటోలో అమ్మాయి ఒక్కరే ఆమె చనిపోయిందని ఇంట్లో వాళ్ళు ఆమె ఫోటోకు దండేసి గోడకు తగిలించారు కానీ ఆమె తిరిగొచ్చి అదే ఫోటోతో ఫోటో దిగి అందరిని ఆశ్చర్యపరిచింది ఈ ఘటనలో విస్తుపోయే నిజాలు దాగి ఉన్నాయి అవి తెలియాలంటే పద్దెనిమిది నెలలు వెనక్కు వెళ్ళాలి నెలలు కిందట తమ కుమార్తె లలితాబాయి కనిపించడం లేదని తండ్రి రమేష్ బాన్చేడా మధ్యప్రదేశ్లోని మన్సర్ జిల్లాలో పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఆయన ఫిర్యాదు చేసిన కొన్ని రోజుల తర్వాత ఓ గుర్తురిని మృతదేహం పోలీసులకు కనిపించింది దీంతో లలితాబాయ్ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు ఆస్పత్రిలో వారు మృతదేహాన్ని చూసి తమ కుమార్తె అని అంగీకరించారు తమ బిడ్డ తరహాలోనే మృతదేహం చేతిపై కూడా టాటూ ఉండడంతో వారు చనిపోయింది లలితాబాయి అని నిర్ధారించేశారు అనంతరం బరువెక్కిన గుండెతో ఆమెకు అంత్యక్రియలు కూడా నిర్వహించారు అంతేకాదు వారిచ్చిన ఫిర్యాదుతో పోలీసులు హత్య కేసు నమోదు చేసి నలుగురు నిందితులను అరెస్టు చేసి జైలుకు పంపించారు ఇంతలోనే ఆశ్చర్యం చోటు చేసుకుంది చనిపోయిందనుకున్న కూతురు లలితాబాయి ఇంటి వద్ద ప్రత్యక్షమవ్వగా అందరావాక్కయ్యారు ఇన్ని రోజులు లలితాబాయి ఏమైంది ఎక్కడికి వెళ్ళిపోయింది అని పోలీసులు విచారించగా ఆమె ఆసక్తికర విషయాలను వెల్లడించింది తెలిసిన వ్యక్తి తనను మోసం చేసి ఐదు లక్షలకు అమ్మేశాడని ఇప్పటి వరకు బందీగా ఉన్నానని చెప్పింది అవకాశం చిక్కడంతో వారి చెర నుంచి బయటపడి ఇంటికి తిరిగొచ్చారని వివరించింది వార్తె తిరిగి రావడంతో ఆమె తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారు కుటుంబంలో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కానీ ఆమెను హత్య చేశారనే ఆరోపణతో జైల్లో శిక్ష అనుభవిస్తున్న నలుగురు వ్యక్తులు మాత్రం కోపంతో రగిలిపోతున్నారు వారిని అన్యాయంగా కేసులో ఇరికించి జీవితాలను నాశనం చేశారని పోలీసులపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి